Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం. దీన్నే గూడాన్నం అని కూడా అంటారు. దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 8వ రోజు పెట్టే ప్రసాదం ఈ గూడాన్నం. ఈ గూడాన్నాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా ఒక గ్లాసు రైస్ తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగి గ్లాసు రైస్కి 3 గ్లాసుల వాటర్ని వేసి మెత్తగా ఉడికించుకోవాలి. మీరు కావాలంటే కుక్కర్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. గూడాన్నానికి రైస్ మెత్తగా ఉంటేనే బాగుంటుంది. చూడండి, రైస్ మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు రైస్లోకి బెల్లాన్ని వేసుకోవాలి. నేనైతే గ్లాస్ రైస్కి గ్లాస్ బెల్లాన్ని వేస్తున్నాను. స్వీట్ని ఇష్టపడేవారు ఇంకాస్త బెల్లాన్ని వేసుకోండి. గూడాన్నంలో బెల్లం మేము మా ఇంట్లో వాడే బెల్లాన్ని వేస్తున్నాను. మీరు మీ ఇంట్లో ఏ బెల్లాన్ని వాడతారో ఆ బెల్లాన్ని వేసుకోండి. బెల్లం వేసిన తర్వాత రైస్ అంతటికి స్ప్రెడ్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి, హాఫ్ టేబుల్ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఈ గూడాన్నంలో నెయ్యి కాస్త ఎక్కువగానే పడుతుందండి. నెయ్యి ఎక్కువగా ఉంటే గూడాన్నం టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కాస్త దగ్గరికి అయిన తర్వాత పక్కన పెట్టి డ్రై ఫ్రూట్స్ని వేయించి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి వేయించి గూడాన్నంలో పైన వేసేసేయండి. అంతేనండి, దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి 8వ రోజు పెట్టే ప్రసాదం గూడాన్నం రెడీ. అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం ఈ గూడాన్నం. చాలా సింపుల్గా తక్కువ టైంలో ఈ గూడాన్నాన్ని ప్రిపేర్ చేసేయవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.